హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంకైతే రాజమండ్రి నుంచి మునిపల్లి అయితే స్టార్ట్ అయిపోయాము. శనివారం ఎలాగా వాడపల్లి అయితే వెళ్ళాలి, నాలుగో వారం. ఇంకోటి వినాయక చవితి కాబట్టి ఇంక ఊరైతే వెళ్ళిపోతున్నాము. డిప్సీని అయితే మామయ్య గారికి అత్తమ్మకి ఇచ్చి వాడపల్లి అయితే వెళ్ళాలి. ఇంకెక్కడ చూసినా కూడా ఇలా లైటింగ్ అయితే పెట్టేశారు. ఇది వచ్చేసి గన్నవరం అండి. ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది కదా, అక్కడ లైటింగ్. ఇంకా వచ్చే వినాయకులు వస్తూనే ఉన్నారు ట్రాక్టర్ల మీద అలానే ఆటోల మీద కూడాని. ఇంక ఇలా లైటింగ్ తీసుకుంటూ అయితే వచ్చాను. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా మేమైతే రాజమండ్రి నుంచి ఫోర్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము డిప్సీ స్కూల్ వదిలేసాక. ఇంకా అలా వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. కడిపిలంకలో ఆగటం, పువ్వులు అవి తీసుకోవడం అలా అలా లేట్ అయిపోయిందండి. అక్కడక్కడ వర్షం కూడా పడింది. ఇంక ఈ లైటింగ్ వచ్చేసి చాకలపాలెంలోని ఎప్పుడు కూడా ఇలాగా లైటింగ్ తో పందిరి అయితే వేస్తారండి. మాకు సైడ్ అయితే ఇలానే ఇక్కడే అయితే ఉంటుంది, ఇంకెక్కడైతే నేనైతే చూడలేదు. ఇంకా అలా అయితే వచ్చేసాము జగ్గన్నపేట. ఇంకా మా జగ్గన్నపేట కూడా మినీ రాజమండ్రి అయితే అయిపోతుందండి. పండగలు వస్తే చాలు రోడ్డు అయితే అస్సలు ఖాళీ ఉండటం లేదు. ఇంక ఇక్కడ అందరూ కూడా పత్రి కూడా అమ్మేస్తున్నారండి. కలవ పూలతో సహా అన్ని కూడా దొరికేస్తున్నాయి. అలానే మట్టి విగ్రహాలు కూడా పెట్టారు. ఇంకా అందరూ కూడా తీసుకుంటున్నారు. ఇంక ఈ రోడ్డు అయితే అస్సలు ఖాళీ లేదండి. మేము వెళ్ళే దారిది అలా తప్పించుకుంటూ అయితే వెళ్ళాము. ఇంక ఇలా అయితే మేము ఇక్కడ ఆగి కొన్ని కలవ పూలు అయితే తీసుకున్నాము, దేవుడి దగ్గర అయితే పెట్టుకుందామని. అవి తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయామండి. చాలా స్లోగా అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ చిన్న గొడవ కూడా అయ్యింది. ఇంకా అలా తప్పించుకుంటూ అయితే వచ్చేసాము. ఇంక రోడ్డు అనేది అయితే ఇలా అయితే ఉంది. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. ఇంక ఇది వచ్చేసి మేము వాడపల్లి వెళ్ళే రోజు తెల్లవారుజామున అయితే త్రీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంక ఇలా రావులపాలెం అయితే వచ్చేసాము. డిప్సీ అయితే అప్పటికి ఇంకా లెగలేదు. ఇంక మేము వచ్చేటప్పటికైతే రెడీగా ఉంటుంది కాబట్టి డిప్సీతో కలిసి పూజ అయితే చేసుకోవాలి. ఇంక ఈసారి పూజ అనేది అయితే చాలా సింపుల్గా అయితే చేసుకుంటాము. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళైతే ఎక్స్పైర్ అయ్యారండి. కార్యక్రమాలన్నీ అయిపోయి కానీ కొంచెం చేసుకోవడానికైతే కొంచెం మనకి ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, మరీ చేసుకోకుండా కూడా ఉండకూడదని చెప్పి మామూలుగా అయితే కుడుములు పెట్టుకుని ఈసారి అయితే పాల వెల్లు కూడా కట్టుకోవట్లేదండి.
ఇంటిని
మామూలుగా అయితే దండం పెట్టేసుకుంటే సింపుల్గా చేసుకుంటున్నాము.
తాము.
అంటే మనసులో బాధ అయితే ఉంటుంది కదా, మాకైతే బాగా కావాల్సిన వాళ్ళు. ఇంకా బాధ ఉన్నా కానీ మనం కూడా పూజ అయితే చేసుకోకుండా ఉండకూడదు కదా, అందుకని చెప్పి చాలా సింపుల్గా చేసుకుందామని ముందైతే వాడపల్లి అయితే వెళ్తున్నాము. ఇంక ఇది వాడపల్లి వెళ్ళే దారిలోనండి. ఇంక ఇలా ఎక్కడ చూసినా కూడా ఇలా లైటింగ్లతో దగదగ అయితే మెరిసిపోతున్నాయి. ఇంక ఈసారి అయితే వాడపల్లి జనం అయితే ఉంటారో లేదో చూడాలండి. ఎందుకంటే వినాయక చవితి కదా, మరి ఎంతమంది వస్తారో అసలు ఎలా ఉంటుందో అయితే వెళ్ళాక చూడాలి.
틈으로 날 비추는 햇살과 같아. 시간이 흐를수록
ఇంకా వాడపల్లి అయితే వచ్చేసామండి. ఇంక ఇది మేము తోటలో నుంచి వెళ్ళే దారి కదా, ఇంక ఇలా అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడైతే పోలీసులు అయితే ఉన్నారు, అటు వెళ్ళమని అయితే చెప్తున్నారు. ఇంక ఇలా చూసారా, ఇదంతా కూడా చేలు, చేలు మధ్యలో అయితే లైట్స్ అయితే పెట్టారండి. చీకట్లో అయితే ఏమీ కనిపించట్లేదు. ఇంక ఇటు సైడ్ అయితే ఎంతమంది అయినా కానీ చీకట్లో కొబ్బరికాయలు అయితే అమ్మేస్తున్నారండి, చిన్న చిన్న లైట్లు అయితే పట్టుకుని.
오늘은 하늘이 아주 파래.
ఇంక ఇలా అయితే వాడపల్లి అయితే వచ్చేసాము.
나의 앞에 있는 네 모습도 눈부시기만 해. 세상은 따뜻해.
ఇంకైతే వచ్చేసామండి పార్కింగ్ దగ్గర.
나의 곁에 있는 너로 변하지 않는 네 모습으로 난 늘 행복해.
ఇక్కడ ఇంకా టోకెన్ అయితే తీసుకోవాలి, ఒక ఫిఫ్టీన్ రూపీస్ ఇచ్చి వాళ్ళైతే రసీదు అయితే ఇస్తారు కదా, అది ఇంకొచ్చి మనం వెళ్ళేటప్పుడు అయితే ఇవ్వాలి. ఇంక లోనకైతే వెళ్తున్నామండి.
우리 같이 한 시간들 때론 힘든 적도 있어.
అంటే జనం చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకెక్కడా కూడా అయితే కొంచెం ఖాళీ అయితే ఉండేది కాదు, అలాంటిది ఇలా ఇంత ఖాళీగా అయితే ఉంది.
그래도 우린 늘 웃어주고 이해했잖아.
వచ్చే వాళ్ళు అయితే వస్తున్నారండి, పూజ అయినా కానీ మేమైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా కూడా జనం బాగానే ఉన్నారు.
때론 오해하고 서로 미운 적도 있지만 시간은 또 우릴 기다려주고 지켜줬잖아.
కానీ మేము ముందు వచ్చినప్పుడు అయితే ఇదంతా కూడా బళ్ళు అయితే పెట్టేసి అయితే ఉండేది, ఇంత ఖాళీగా అయితే ఉండేది కదండి. బండిని ఎత్తుక్కోవడానికి చాలా టైం అయితే పట్టేది. కానీ ఈసారి అయితే అలా కాదు, కొంచెం జనం తక్కువగానే ఉన్నారు. ఇంక మాకు దర్శనం కూడా బాగానే అవుతుందని అయితే అనుకుంటున్నాము.
내게 너의 존재는 마치 공기와 같아. 아침 창문 틈으로 날 비추는 햇살과 같아.
ఇంకైతే లోనకైతే వచ్చేసామండి, వెళ్తున్నాము.
시간이 흐를수록 나에게 더 깊은 사람이
ఇక్కడ ఇంకా నామాలు పెట్టి వాళ్ళు కనిపిస్తారని అయితే చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. వాళ్ళైతే మాకు ఎప్పటికీ దొరకలేదు, ఎందుకంటే ఈసారి కొంచెం చీకట్లో అయితే వస్తున్నాం కదా, వాళ్ళైతే కనిపించలేదు. చూడాలి ఎవరికి వెళ్ళాక ఏమైనా ఉంటారేమో అనేసి. ఇంకా వర్షం అయితే ఏమీ లేదండి వాడపల్లిలో. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు అయితే వస్తున్నారు. ఇంక ఇలా లోనకి వెళ్ళిపోయాక అక్కడ ఒక సెల్ కౌంటర్ అయితే పెట్టేశారు. అది మొన్న నుంచి పెట్టారండి, ఫోన్లు అయితే తీసుకువెళ్ళకూడదని అయితే చెప్పారు. ఇంకా మేము అక్కడ ఫోన్లు అయితే ఇచ్చేయాలి, వీడియోస్ కనుక తీసుకుంటే ఇప్పుడే తీసుకోవాలి. ఇక్కడ ఇంకా అందరూ కూడా రౌండ్లు అయితే తిరుగుతున్నారు. మేమైతే వెళ్ళి బ్యాగ్ అక్కడ పెట్టేసి స్టార్ట్ చేయాలి. ఈసారి కొంచెం ఎర్లీగానే వచ్చామండి, ఇంకా చీకటిగానే వచ్చాము, కొంచెం ఎర్లీగానే అయిపోతుంది. ఇక్కడ ఇంకా మా హస్బెండ్కి ఏడు కాయిన్స్, నేను ఏడు కాయిన్స్ తీసుకుని మిగతా బ్యాగులన్నీ కూడా కౌంటర్లో ఇచ్చేద్దామని అయితే ఇక్కడ అన్ని కూడా తీసుకుంటున్నాము. ఇప్పుడు ఇంకా రౌండ్లు అయితే మొదలు పెట్టాలి. ఇంకా వెంకన్నబాబు దయ వల్ల ఇది వచ్చేసి నాలుగో వారం అండి. మొన్న వారం అయితే కుదరలేదు, ఇంక ఈ వారం అయితే నాలుగో వారం తిరుగుతున్నాము. ఇంకా మూడు వారాలు అయితే ఉంటాయి, ఒక అభిషేకం కూడా ఉంటుంది. ఇంకా దేవుడి దయ వల్ల అవి కూడా సక్రమంగా అయిపోవాలని అయితే అనుకున్నాము. ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఫోన్లో అయితే అక్కడ ఇచ్చేసి ఇంక వీడియోస్ ఏమీ తీయలేదు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇంక ఇవి తీసుకుందామని సెట్ ఇక్కడ అడుగుతున్నాను. ఇంక ఇలా ఈ నాలుగు కూడా కలిపి ఒక సెట్ కింద అయితే అమ్ముతారంట. సైజుని బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి. ఇవైతే టూ ఫిఫ్టీ అయితే అడిగారండి. ఇంకా నేనైతే వన్ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను. ఫైనల్గా నాలుగు అయితే తీసేసుకున్నాను. ఇక్కడ ఇంకా గంధం సాన పెట్టేవి అవన్నీ కూడా ఉన్నాయి. అలానే మనం మసాలాలు అయితే దంచుతాం కదా, అవి కూడా అమ్మేస్తున్నారండి. ఇంక ఇలా పులిహోర అయితే తీసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. నేనైతే అడిగాను, అవైతే మనం పెట్టుకుని పూజ అయితే డైలీ చేసుకోవాలని అయితే ఆ అబ్బాయిని అడిగానండి. ఆ అబ్బాయి అయితే లేదండి, షోకేస్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు దేవుడి దగ్గర అయినా పెట్టుకోవచ్చు అని అయితే చెప్పారు. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇంక ఇలా ఇక్కడ గులాబీ చెట్లు ఉన్నాయి. ఒక గులాబీ చెట్టు అయితే తీసుకుందామని ఇక్కడైతే ఆగామండి. ఇంకా ఒక పింక్ కలర్ గులాబీ చెట్టు అయితే తీసుకున్నాము. ఫార్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. అదైతే మాకు కదండి, అత్తమ్మకైతే పట్టుకు వెళ్దామని చెప్పి పట్టుకుని అయితే వెళ్ళాము. ఇంకా మేమైతే పింక్ తీసుకుందాం అనుకున్నాం కానీ అదైతే బాగాలేదండి. ఇంక ఈ ఆరెంజ్ కలర్ అయితే తీసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, పట్టుకెళ్ళే వీలు ఉండాలి కానీ ఎన్నైనా పట్టుకుని వెళ్ళొచ్చు. మేము ఇంకైతే అదొకటి తీసుకుని అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళేదారిలో ట్రాన్స్జెండర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళకైతే కొంచెం మనీ అయితే ఇచ్చేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇలా చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. చాలా మంది అయితే పట్టుకు వెళ్తున్నారండి. ఇక్కడికి రాజమండ్రికి చాలా రేట్ అయితే ఉంటుంది. అక్కడైతే యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. ఇక్కడైతే ఫార్టీ రూపీస్ అండి. అంటే మొక్కను బట్టి అయితే తీసుకుంటున్నారు. ఇంక ఇది వచ్చేసి రేఖ. మేమైతే ముద్దది ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాము. ఇంకైతే వచ్చేసామండి. బండి తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయాలి. ఇందాకైతే మీకు చీకట్లో అయితే చూపించాను కదా, ప్లేస్ అంతా ఖాళీగానే ఉంది, ఈ పొట్టు జనం తక్కువ వచ్చారని. ఇప్పుడైతే పగలండి, అంటే తెల్లవారిపోయింది. ఇంకా అసలు ఆ బండి చూసారా, బండి పెట్టి కూడా చాలా ఖాళీగా ఉంది. ఇంక ఇలా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇంక ఇది తోటల్లో అయితే సరదాగా వీడియో తీసాను. సూర్యుడు అప్పుడప్పుడే పైకి అయితే వస్తున్నాడు. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళాక వినాయకుడికి అయితే దండం పెట్టేసుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ డే అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇంకా గన్నవరాన్ని అయితే ఆగాము. ఇదంతా కూడా వరద నీరంట. చూడటానికైతే చాలా భయం వేస్తుందండి. ఇంకా చాలా వాటర్ అంటే భయం కదా, ఇంకా నాకైతే కళ్ళు తిరిగినట్టయితే అనిపించాయి. ఇంకా వాడపల్లి నుంచి అయితే జగ్గన్నపేట అయితే వచ్చేసామండి. ఇంకా కూడా చాలా మంది అన్నీ కూడా కొనుక్కుని అయితే వెళ్తున్నారు. పూజకి ఇంకా లెవెన్ థర్టీ దాకా టైం అయితే ఉంది కదా. ఇంకా రాత్రి అయితే ఈ ప్లేస్లోనే చాలా మంది జనం అండి. ఇంకా అసలు తప్పుకోవడానికి కూడా ఖాళీ లేదు.
네 존재로 난 늘
ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే వినాయక చవితి వీడియో అయితే వస్తుంది. Bye bye.